హాయ్ అండి అందరికీ, నేనండి మీ భాగ్యాని. అందరికీ శుభోదయం అండి, అందరికీ శుభ శుక్రవారము. మరి ఈరోజు పొద్దు పొద్దున్నే, ఈరోజు అంటే ఈరోజు కాదులేండి, మరి కామెంట్ చేయొద్దు. మరి ప్రతిరోజు ఇలాగే నాకు పొద్దున్నే అయితే పూజ కంప్లీట్ అయిపోద్ది. శుక్రవారం పూజ అయితే అమ్మవారికి ఇలాగైతే కంప్లీట్ చేసేసానండి. పొద్దు పొద్దున్నే దాసాని పూలతో ఇలాగైతే అమ్మవారిని అలంకరించేసుకునేసి లక్ష్మీదేవిని పూజ అయితే పొద్దున్నే కంప్లీట్ చేసేసాను ఫ్రెండ్స్. మరి ఈరోజైతే ప్రసాదంగా ఏం పెట్టాను చూడండి, టమోటా పళ్ళు, బెల్లము, వెండి ద్రాక్ష అయితే పెట్టానండి. పాలు కూడా ఈరోజైతే పెట్టలేదు. శుక్రవారం అమ్మవారికి ప్రసాదంగా ఇవి మాత్రమే పెట్టాను ఫ్రెండ్స్. పొద్దు పొద్దున్నే ఇలాగైతే పూజ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మా చిన్ని కృష్ణయ్య, లక్ష్మీదేవి, లక్ష్మీదేవి. ఒకసారి క్లైమాక్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, మబ్బు ఎలా ఉందో. ఫుల్ వర్షం అండి, వారం నుంచి ఇలాగే పడుతుంది. బయట పోవడానికి కూడా ఇది లేదు. ఇప్పుడైతే చినుకులు పడట్లేదు కానీ మబ్బు అయితే చీకట్లు కమ్ముకొని పోయింది. ఇలాగుందండి మా పరిస్థితి అయితే. ఇలాగైతే ఫుల్ వర్షం అండి మాకు, ఎడా తెరుపు లేకుండా పడుతూనే ఉంది వర్షం అయితే. ఇంకైతే ఈరోజు శుక్రవారం పూజ అయితే ఇలాగ కంప్లీట్ చేసేసాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే మా అబ్బాయి కాలేజీ కూడా ఉంది, వంట కూడా చేసేసాను. ఇంకైతే దోశ పోయాలి, చట్నీ వేయాలి. కరెంట్ అయితే పోయింది, ఇప్పుడైతే ఇంకా చట్నీ వేసేయాలి. మరి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో పూర్తిగా చూడండి, మధ్యలో క్లిప్ చేయొద్దు. మధ్యలో క్లిప్ చేస్తే అర్థం కాదు కాదండి, అందుకని పూర్తిగా చూడండి. ఒక లైక్ ఇవ్వండి, మీరు ఇచ్చే లైక్తో ఇంకొంచెం ముందుకైతే వెళ్తానండి. మరి కామెంట్ కూడా పెట్టండి. మరి శుక్రవారం పూజ అయితే ఈరోజు పొద్దు పొద్దున్న ఇలాగైతే కంప్లీట్ చేసేసాను ఫ్రెండ్స్. మీరందరూ లేచారా లేలేదా ఫ్రెండ్స్? టీలు కాఫీలు అయ్యాయి. ఒక చిన్న పలకరింపండి, ఏమనుకోవద్దు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని అయితే భగవంతుని అయితే కోరుకున్నాను ఫ్రెండ్స్. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ కూడా బాగుండాలి. అందరికీ శుభోదయం ఫ్రెండ్స్, అందరికీ శుభ శుక్రవారము. మరి అందరికీ బాయ్ ఫ్రెండ్స్.